Welcome to K five T V. హొళగుందలో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి జన్మదిన వేడుకలు. కర్నూలు జిల్లా హొళగుంద మండల కేంద్రంలో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ జన్మదినం సందర్భంగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అభిమానులు జెడ్పీహెచ్ఎస్ హై స్కూల్ నందు పుస్తకాలు, పెన్నులు పంపిణీ చేశారు. రోగులకు, అనాథలకు బ్రెడ్లు, పండ్లు, పాలు పంచారు. స్థానిక బస్టాండ్లో కేక్ కట్ చేయడం జరిగింది. ఇంకా వివిధ కార్యక్రమాలు చేశారు. ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో జరపాలని ఉపాధ్యాయులు, గ్రామ పెద్దలు తెలిపారు. పవన్ కళ్యాణ్ అభిమానులను అభినందించారు. ఈ కార్యక్రమంలో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అభిమానులు, గ్రామ ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. హొళగుంద K five T V news reporter Mohammed Bilal.
ఈరోజు పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా ఆ, బ- బడి పిల్లలకి పెన్నులు, బుక్కులు పంచడం జరిగింది. అలాగే హాస్పిటల్ పోయి ఆ, ఉన్న పేషెంట్లకి బ్రెడ్, పండ్లు జ- ఇవ్వడం జరిగింది. ఆ, మా ఫ్యాన్స్ తరపున మా చిన్న హెల్ప్ చేసినాము. ఇప్పుడు బస్ స్టాండ్ సర్కిల్లో వచ్చి కేక్ కట్ చేయడం కట్ చేయడం జరిగింది. పవన్ కళ్యాణ్ బర్త్డేకి ఆ, ఈ చిన్న సహకారం చేసినాము. Wish happy birthday power star Pawan Kalyan గారు.
ఈ హై స్కూల్ ఉపాధ్యాయులకు, టీచర్స్ గారికి, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ విద్యార్థులకు నా నమస్కారాలు. ఈరోజు ప్రతి ఒక్కరికి ఉపయోగపడాలని పుస్తకాలు మెగాస్టార్ చిరంజీవి గారు కానీ బెడ్ బ్యాంక్ పెట్టినారు. ఈరోజు వాళ్ళ అదే మాత్రంగా వాళ్ళ తమ్ముడు కూడా విద్యార్థులకి ఉపయోగపడాలని, బాగుండాలని పుస్తకాలు, పెన్స్ ఇస్తున్నారు.
వాళ్ళ ఫ్యాన్స్. తర్వాత మీరు ఫ్యాన్స్ అని ఫ్యాన్స్ మీద ఎక్కువ దృష్టి పట్టొద్దండి. అది ఎక్కడ ఇంటికాడ, ఈ చదువులో మాత్రక దృష్టి ఉండాలి. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ పెద్దలకి నమస్కారం.
సో ఆయన మన పాఠ పాఠశాల విద్యా రైట్ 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 పాఠశాల విద్యా కమిటీ అంటేనే పాఠశాల బాగోగులు చూడ్డం, మీ యొక్క బాగోగులు చూడ్డం. చాలా విలువైన సందేశం ఇచ్చాడు. ఫ్యాన్స్ ఫ్యాన్సే ఇంటి దగ్గర అంతే అది. కానీ బడికి వచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్ మాదిరిగా ఆరు జోబులు ఉండే ప్యాంట్లు వేసుకురావడము, ఆరు జోబులు ఉంటాయి దానికి పవన్ కళ్యాణ్ ఒక సినిమాలో చూసి రైట్. వకీల్ సాబ్ సినిమాని ఆదర్శంగా తీసుకోండి. పవన్ కళ్యాణ్ ఏ విధంగా ఒక కుటుంబాన్ని రక్షించినాడు తన యొక్క మేధస్సుతో, తన యొక్క మేధస్సుతో అది. అట్లా మీరు సమాజంలో ఒక మేధావులైనట్లయితే నలుగురికి ఉపయోగపడవచ్చు. సినిమాల్లో ఉండే అన్ని అంశాలు తీసుకోకూడదు, దాంట్లో ఉండే మంచి అంశాలు మాత్రం తీసుకోవాలా. ఆ సినిమా అనేది మనకు ఏ రకమైన మెసేజ్ ఇస్తుంది. మీరు ఠాగూర్ సినిమా చూసింటారు. ఆ ఠాగూర్ సినిమాలో చిరంజీవి ఒక ప్రొఫెసర్, ఆయన తన యొక్క విద్యార్థి బృందాన్ని ఏర్పాటు చేసుకొని ఒక ఏసీఎఫ్ ఏర్పాటు చేసుకొని యాంటీ కరప్షన్ ఫోర్సు ఏ విధంగా సమాజంలో ఉండే కరప్షన్ని బయటికి తీయాలని ప్రయత్నిస్తాడో అది ఆదర్శంగా తీసుకోవాలి. అంతేగాని ఇది తగ్గేదేలే, ఏమి ఈ కాలర్ ఎగరేయడము, ఆ ఆరు జోబులు ప్యాంట్ వేసుకోవడము, ఇంకా కొన్ని సినిమాల్లో అనుకరిస్తుంటారు ఆ బీడీ తాగడము, సిగరెట్ తాగడము, అట్లాంటి జోనికి మనం పోకూడదు. మనం మన హీరోని ఆదర్శంగా ఎప్పుడు తీసుకోవాలంటే ఏదైతే సినిమాల్లో ఆదర్శవంతంగా ఉంటాయి. ఎందుకంటే సినిమాలు అనేవి కమర్షియల్, కమర్షియల్ అంటే వాళ్ళు డబ్బు కోసం తీస్తారు సినిమా, మన కోసం కాదు. అది బాగా గుర్తుపెట్టుకోండి. సినిమా అనేది ఎంటర్టైన్మెంట్ అనమాట. వాళ్ళకు డబ్బు రావాలా, డబ్బు రావాలంటే ప్రజలు ఏ విధంగా ఆనందపడితే ఎంటర్టైన్మెంట్ అయితే డబ్బు వస్తుందో, ఉండే చెడుని తీసుకోకూడదు, కానీ సినిమాలో ఉండే మంచిని మాత్రమే స్వీకరించాలి. అదే పవన్ కళ్యాణ్ కూడా చెప్పేది, సినిమాలో ఉండే మంచిని మాత్రమే తీసుకోండి, చెడుని తీసుకోవద్దండి, మంచి మార్గంలో నడవండి, విద్యార్థులుగా మీకు మంచి భవిష్యత్తు ఉంటుంది, ఆ భవిష్యత్తుని కాపాడుకోండి అని చెప్పేసి చెప్తా ఉంటారు. కాబట్టి మీరు దాని వైపు చూడడానికి ప్రయత్నించాలా, ఓకేనా? రైట్. ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ తరఫున ఎవరన్నా ఒకరు తమ యొక్క సందేశాన్ని ఇవ్వవలసిందిగా కోరుతున్నాం. ఎవరు మాకు రెండు మాటలు మాట్లాడతారు.
పాఠశాలకు విచ్చేసినటువంటి పవన్ కళ్యాణ్ అభిమానులకు, మా యొక్క విద్యార్థులకు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. పవన్ కళ్యాణ్ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి బాపట్లలో జన్మించాడు.
ఆ, అతను అంజనీదేవి వెంకట్రావు కుమార్ల మూడవ కుమారుడు. ఈ పవన్ కళ్యాణ్ ఉన్నటువంటి సినిమాల్లో వాల్యూస్ ఏమున్నాయో ఆ వాల్యూస్లో మంచిని గ్రహించి మనము డెవలప్మెంట్ కావాలని ఈ ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.
సీనియర్ ఉపాధ్యాయులు కె విజయలక్ష్మి మేడం గారు ఇప్పుడు తమ యొక్క విలువైన సందేశాన్ని తెలియజేస్తారు.
ಇವತ್ತು ಇಲ್ಲಿ ಸಭೆ ಸೇರಿದಂಥ ಕಾರ್ಯಕ್ರಮದ ಉದ್ದೇಶ ಎಲ್ಲರಿಗೂ ಗೊತ್ತಿರೋದೆ. ಇಲ್ಲಿ ಇವತ್ತು ಸಿನಿಮಾ ನಟರಾದಂತಹ ಪವನ್ ಕಲ್ಯಾಣ್ರವರ ಜನ್ಮದಿನ ಇವತ್ತು. ನೋಡಿ, ನಾವೆಲ್ಲ ಸಿನಿಮಾ ಆ್ಯಕ್ಟರ್ಸ್, ಸಿನಿಮಾ ಅಂದರೆ ಎಷ್ಟು ಇಂಟ್ರೆಸ್ಟ್ ಅಲ್ಲ ಎಲ್ರಿಗೂ. ಅವ್ನು ಹೇಳ್ಬೋದು, ಚಿರಂಜೀವಿ ಸಿನಿಮಾದ ಯಾವ ಡೈಲಾಗ್ ಹೇಳ್ದಾಗಲಿ ಟೆಕ್ಸ್ಟ್ ಬುಕ್ನಾಗಿನ ಕ್ವಶನ್ಸ್ ಆನ್ಸರ್ ಮಾಡೋದು ನಮ್ಗೆ ಯಾರಿಗೂ ಬರಲ್ಲ, ಹೌದಾ? ಸಿನಿಮಾ ಅಂದರೆ ಅಷ್ಟು ಪ್ರಭಾವ ಬೀರ್ತಾ ಇದೆ ಮನ ನಮ್ಮ ಸಮಾಜದ ಮೇಲೆ. ಸಿನಿಮಾದ ಪ್ರಭಾವ ಭಾಳಷ್ಟು ಇದೆ. ಅದು ಹುಡುಗರಂದ್ರೆ ಇನ್ನೂ ಜಾಸ್ತಿ. ಆದರೆ ಅದರಲ್ಲಿ ಸಂಬಂಧಪಟ್ಟಂತೆ ನಾವು ಒಳ್ಳೆಯದು ಇರ್ತೈತಿ, ಕೆಟ್ಟದ್ದು ಇರ್ತೈತಿ, ಹೌದಾ? ನಾವೇನು ತಗೋಬೇಕು, ಒಳ್ಳೆಯ ವಿಷಯಗಳನ್ನು ತಗೊಂಡು ಸಮಾಜವನ್ನು ಮುಂದುವರ್ಸ್ಕೊಂಡು ನೀವು ಒಳ್ಳೆಯ ವಿದ್ಯಾರ್ಥಿಗಳಾಗಿ ಹೋಗ್ಬೇಕು. ನಿಮ್ಮ ಭವಿಷ್ಯ ಚೆನ್ನಾಗಿರ್ಲಿ ಅಂತ ಈ ಮೂಲಕ ಹಾರೈಸ್ತಾ ಇದ್ದೀನಿ. Thank you.
చెప్పింది నాకు అర్థమైంది కన్నడలో.
అందరికీ శుభ మధ్యాహ్నం కాబోతున్నది కాబట్టి శుభ మధ్యాహ్నమే చెప్తాను. ఇక్కడ ఈరోజు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి జన్మదిన సందర్భంగా ముందు ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు చెప్దాము. ఇక్కడ ఫ్యాన్సీ అసోసియేషన్ వాళ్ళు మన స్కూల్కు విచ్చేసి ఈరోజు కార్యక్రమంలో విద్యార్థులకు ఏదైనా మంచి చేయాలనుకుని చెప్పేసి మీకు విద్యకు ఉపయోగపడేటువంటి బుక్స్, పెన్స్ ఇవ్వడం జరుగుతుంది. మార్పు ఎక్కడున్నా సరే దాన్ని మనం గ్రహించాలి. మార్పు అనేటువంటిది సమాజంలో మార్పు కోరేటువంటి వాళ్ళే సమాజంలో ఎక్కువ మన్నుతారు. అలాంటి గొప్ప వ్యక్తులు మన మధ్యనే పుట్టుకొని వస్తారు. అలాంటి గొప్ప వ్యక్తులు మీలో కూడా ఉన్నారు. ఫ్యూచర్లో కావాలనుకుంటే మీరు ఏదైనా కావచ్చు, కానీ దాన్ని ఇప్పుడు మీరు గుర్తించలేకపోతున్నారు. ఎవరైతే ఇప్పుడే గుర్తిస్తారో మనం అలా ఉండాలి ఇలా ఉండాలని గొప్పగా ఊహిస్తే మనము కూడా గొప్ప వాళ్ళం అయిపోతాం. పుడతానే పవన్ కళ్యాణ్ గారు స్టెప్పులు వేయలేదు, డైలాగులు చెప్పలేదు. అమ్మ కడుపు నుంచి వచ్చినప్పుడు అమ్మ అనే మాట పలికాడు కానీ వేరే డైలాగులు ఏం చెప్పలేదు. కానీ ఆయన సమాజ అభివృద్ధి కోసం సమాజాన్ని చూస్తూ సమాజానికి నేను ఏ విధంగా ఉపయోగపడాలి అని అనుకొని సమాజంలో మన ముందరికి వచ్చి అన్నీ చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ సమయంలో అతని జన్మదిన శుభాకాంక్షలు తెలియజే తెలియజేస్తున్నాను. ముఖ్యంగా విద్యార్థులు ఎక్కువగా మీ హీరోలను అనుసరిస్తూ ఉంటారు.